ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక మంచి ఎక్సలెంట్ అయిన బిజినెస్ టాపిక్ ఉన్న ఒక సంస్థ గురించి క్లియర్ డీటెయిల్స్ ఇవ్వడానికి మీ ముందుకు వచ్చేసాను. ఆ సంస్థ పేరు ఏంటి, దీంట్లో ఇన్కమ్ అనేది మనకి ఎంత పెద్ద మొత్తంలో ఎర్న్ చేసుకోవచ్చు ఏంటి అనేది మనం క్లియర్గా వీడియోలో తెలుసుకుందాం. సంస్థ పేరు చూస్తే కనుక Swax Pay Pro అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి ఈ సంస్థలో ఎవరికైనా జాయిన్ అవ్వాలి ఇంట్రెస్ట్ ఉంటే కనుక కింద డిస్క్రిప్షన్లో వచ్చేసి స్పాన్సర్ కాంటాక్ట్ నెంబర్ ఉంది. సో మీరు కాల్ చేసి మీ డీటెయిల్స్ తెలుసుకొని అందరూ కూడా ఈ సంస్థలో జాయిన్ అవ్వచ్చు. నెక్స్ట్ వచ్చేసి సంస్థకి సంబంధించి అబౌట్ అస్ పేజ్ అంతా కూడా చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఈ స్వాక్స్ పే అనేది వచ్చేసి మనకి ట్రస్టెడ్ నేమ్ ఉన్న కంపెనీ అనమాట మార్కెట్లో. వీళ్ళు వచ్చేసి ఫౌండ్ చేసింది 2014లో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. అండ్ 2024లో దీన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది అనమాట. అల్టిమేట్ డెస్టినేషన్స్ అన్ని కూడా కటింగ్ ఎడ్జెస్, హోమ్ ఎంటర్టైన్మెంట్ కి సంబంధించినవి, అన్వేరింగ్ కమ్యూనిటీ టెక్నాలజీస్ అన్ని ఒక మంచి ఎక్సలెన్స్ గా దీంట్లో ఎకో సిస్టమ్ ద్వారా దీన్ని తీసుకొని రావడం జరుగుతుంది. ఇక్కడ అంతా కొత్త కొత్త ఇన్నోవేషన్స్ తో మనకి కస్టమర్ సాటిస్ఫాక్షన్ అంతా కూడా చాలా క్లియర్ గా వీళ్ళ ద్వారా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి కంపెనీకి సంబంధించిన విషన్ అండ్ మిషన్ వెళ్ళిపోతా. విషన్ అయితే కనుక ఇది వచ్చేసి ఫ్యూచర్ లో మనకి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ అన్ని కూడా చాలా క్లియర్ గా ఉండాలి. ఇండస్ట్రీ గ్లోబల్ ఎకానమీ అనేది లేకుండా చాలా క్లియర్ గా ఉండాలి. ఫాస్టెస్ట్ ట్రాన్స్పరెన్సీ అందరికి ఉపయోగపడాలి అనుకుంటున్నారు. మిషన్ అయితే అందరూ కూడా ఈ సంస్థలో జాయిన్ అవ్వాలి, అందరికీ ఈ సంస్థ గురించి తెలియాలి, వాళ్ళు అనుకున్న కలలు ప్రమోటింగ్ ఫైనాన్షియల్ అంతా కూడా ఈ సంస్థ ద్వారా నెరవేర్చుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి ఇండివిజువాలిటీ అనేది ఇవ్వాలి అనుకుంటున్నారు వీళ్ళు. నెక్స్ట్ బిజినెస్ లీడర్షిప్స్ అన్ని ఎలా ఉంటాయంటే visionary strategy and empowering teams. ఇక్కడ ఎలా ఉంటుంది అంటే ఇక్కడ ఎఫెక్టివ్ బిజినెస్ లీడర్షిప్స్ అన్ని కూడా మనకి డెవలప్మెంట్ చేయబడి కమ్యూనికేటింగ్ క్లియర్ గా మనకి ఇక్కడ ఇన్స్పిరేషన్ విషన్స్ ద్వారా ఆర్గనైజ్ చేస్తారు అనమాట మన ఫ్యూచర్ కి. దీని ద్వారా మనకి ఏమవుతుంది అంటే లీడర్షిప్ అనేది దీంట్లో కాన్ఫిడెన్స్ ద్వారా మనకి ఫాస్టర్ ఇన్నోవేషన్ అనేది కంపెనీ వాళ్ళు మనకి ఫార్వర్డ్ చేయడం జరుగుతూ ఉంటుంది అనమాట. అండ్ ఎంపవరింగ్ టీమ్స్, ఈ టీమ్స్ అయితే కనుక మనం నమ్మి దాన్ని ఎఫెక్టివ్గా బిజినెస్ లీడర్షిప్స్ ద్వారా మనకి టీమ్స్ అనేది ఎక్సెల్స్ చేయడం జరుగుతూ ఉంటుంది. దీని ద్వారా మనకి ఏంటి అంటే ఫాస్ట్గా కల్చర్స్ చేసి మన కొలాబరేషన్ అండ్ కంపాటబిలిటీని మనం క్లియర్గా టీమ్ మెంబర్స్ అంతటితో కూడా మనకు క్లియర్గా కాంట్రిబ్యూట్ చేసుకుంటే కనుక మనకు బెస్ట్ వర్క్ వస్తుంది. సో దాని గురించి చెప్పేసి మనకి ఇక్కడ దాని గురించి క్లియర్గా మనకి clear communication, mentoringship and resource అన్ని కూడా ప్రొఫెషనల్ డెవలప్మెంట్కి సంబంధించిన అన్ని కూడా మన గోల్స్ మనం రీచ్ అవ్వడానికి వీళ్ళు కలెక్టివ్గా మనకి అచీవ్ చేయడానికి అన్ని వీళ్ళు హెల్ప్ చేయడం జరుగుతూ ఉంటుంది. అండ్ జాయినింగ్ అమౌంట్ పడిపోతే కనుక ఇక్కడ వచ్చేసి 550 రూపీస్ ఇచ్చి మనం దీంట్లో జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. దాంతో పాటుగా ఇక్కడ మనం 18% GST pay చేయాల్సి ఉంటుంది. సో టోటల్గా వచ్చేసి 649 రూపీస్ మనం పే చేయాల్సి ఉంటుంది. మనం పే చేయగానే మనకి 1300 పాయింట్స్ వచ్చేసి ఇక్కడ మనకి యూటిలిటీ ప్రోగ్రామ్లోకి పేమెంట్స్, యూటిలిటీ పేమెంట్లోకి యాడ్ అవుతాయి. సో మనం దాన్ని ఈ 1300 పాయింట్స్ని మనం ఎక్కడ అంటే యూటిలిటీ పేమెంట్స్లో యూస్ చేసుకోవచ్చు.
అండ్ టైప్స్ ఆఫ్ ఇన్కమ్కి వెళ్ళిపోతే టోటల్గా 5 టైప్స్ ఆఫ్ ఇన్కమ్ ఉంది. Direct income, team level income, daily salary income, recharge income and bill payment income అని. ఇప్పుడు దీని గురించి ఒకదానితో కూడా క్లియర్గా తెలుసుకుందాం. ఇక్కడ డైరెక్ట్ ఇన్కమ్ మనకు వచ్చేసి మనకి ఇచ్చే ప్రతి ఒక్క డైరెక్ట్కి కూడా 50-50 రూపీస్ చొప్పున ఇన్కమ్ ఉంటుంది. సో అలా మనం అన్లిమిటెడ్గా ఇంకా డైరెక్ట్స్ ఇవ్వగలిగాము అనుకుంటే కనుక అన్లిమిటెడ్గా మనకి ఇక్కడ వచ్చేసి ఇన్కమ్ వచ్చేసి డెత్ దాకా కూడా మనం ఇన్కమ్ ఆన్ చేసుకోవచ్చు. లెవెల్ ఇన్కమ్, ఈ లెవెల్ ఇన్కమ్లో వచ్చేసి మనకి టోటల్గా 10 లెవెల్స్ ఉన్నాయి. ఫస్ట్ లెవెల్లో 50 రూపీస్ అండ్ సెకండ్ లెవెల్లో 10 రూపీస్, థర్డ్ లెవెల్లో 8 రూపీస్, ఫోర్త్ లెవెల్లో 7 రూపీస్, ఫిఫ్త్ లెవెల్లో 6 రూపీస్, సిక్స్త్ లెవెల్లో 5 రూపీస్, సెవెంత్ లెవెల్లో 4 రూపీస్, ఎయిత్ లెవెల్లో 3 రూపీస్, నైన్త్ లెవెల్లో 2 రూపీస్, 10th లెవెల్లో 1 రూపీ చొప్పున మనకి లెవెల్ ఇన్కమ్లో వచ్చేసి ప్రతి ఒక్క లెవెల్లో ఇన్కమ్ ఉంటుంది. అండ్ డైలీ శాలరీ ఇన్కమ్, ఈ డైలీ శాలరీ ఇన్కమ్లో కూడా మనకి టోటల్గా 10 లెవెల్స్ ఉన్నాయి. టీమ్ మెంబర్స్ని బట్టి మనకి ఇక్కడ ఇన్కమ్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ లెవెల్లో వచ్చేసి 10 టీమ్ మెంబర్స్తో వస్తే ఇన్కమ్ 6 రూపీస్ ఉంటుంది. ఒక్కొక్కరికి 6 రూపీస్ చొప్పున టోటల్గా 60 రూపీస్ ఇన్కమ్ ఉంటుంది. సెకండ్ లెవెల్లో 100 అంటే కనుక ఒక్కొక్కరికి 2 2 2 2 రూపీస్ చొప్పున 200 rupees income. And third లెవెల్లో 1000 మెంబర్స్ వస్తే ఒక్కొక్కరికి 2 రూపీస్ చొప్పున 2 2 2 200 rupees 2000 rupees income. So అలా మెంబర్స్ మనకి ఇక్కడ టీమ్ మెంబర్స్ పెరుగుతున్న కొద్దీ ఇన్కమ్ కూడా పెరుగుతూ వస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు 10,000 మెంబర్స్ అయితే కనుక 2 రూపీస్ అంటే 20,000 ఇన్కమ్, 1 lakh అయితే 2 రూపీస్ చొప్పున 2 lakhs income. అలా మనకి ఇన్కమ్ వచ్చేసి ఒక్కొక్క దానికి మనం జాయిన్ పెంచుకున్న దాన్ని బట్టి మనకి ఇన్కమ్ అనేది టోటల్ 10 లెవెల్స్ దాకా కూడా ఇన్కమ్ అనేది పెరుగుతూ వస్తూ ఉంటుంది అనమాట. అండ్ సెల్ఫ్ రీఛార్జ్, ఇక్కడ సెల్ఫ్ రీఛార్జ్లో వచ్చేసి మనకి సెల్ఫ్గా రీఛార్జ్ చేసుకుంటే కనుక ఇన్కమ్లో వచ్చేసి రీఛార్జ్ ఇన్కమ్లో మనకి 6% వచ్చేసి ఎక్స్ట్రా ఇన్కమ్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది అనమాట. Team recharge income and team recharge ఇన్కమ్లో కూడా మనకి టోటల్గా 10 లెవెల్స్ ఉన్నాయి. ఫస్ట్ లెవెల్లో 1%, సెకండ్ లెవెల్లో 0.15%, థర్డ్ లెవెల్లో 0.10%, ఫోర్త్ లెవెల్లో 0.05%, ఫిఫ్త్ లెవెల్లో 0.05% అండ్ సిక్స్త్ లెవెల్లో కూడా 0.05% అండ్ 7, 8, 9, 10 లెవెల్స్కి వచ్చేసి ప్రతి ఒక్క లెవెల్కి కూడా 0.025% చొప్పున దాకా మనకి ఇన్కమ్ ఉంటుందన్నమాట. And self bill payment, self bill పేమెంట్లో వచ్చేసి మనకి 1 నుంచి 50 రూపీస్ దాకా మనకి ఇన్కమ్ ఉంటుంది. సెల్ఫ్గా ఇన్కమ్ మన దీంట్లో కనుక రీఛార్జ్ చేసుకుంటే ఇక్కడ సెల్ఫ్ బిల్ ఇన్కమ్కి వచ్చేసి బ్రాడ్బ్యాండ్ చేసుకోవచ్చు, post paid cable TV, FASTag, gas and cylinder book చేసుకోవచ్చు, health insurance, land line, post paid life insurance and loan retry payments అన్ని కూడా మనం దీని ద్వారా చేసుకోవచ్చు అనమాట. And team bill payment income, ఈ టీమ్ బిల్ పేమెంట్ ఇన్కమ్లో కూడా మనకి 10 లెవెల్స్ ఉన్నాయి. ఫస్ట్ లెవెల్లో 1 రూపీ అండ్ సెకండ్ లెవెల్లో వచ్చేసి 0.09, థర్డ్ లెవెల్లో 0.08, ఫోర్త్ లెవెల్లో 0.07 రూపీస్, సెవెంత్ లెవెల్లో 0.06 అండ్ సిక్స్త్ లెవెల్లో వచ్చి 0.05, సెవెంత్ లెవెల్లో 0.04, ఎయిత్ లెవెల్లో 0.03, నైన్త్ లెవెల్లో 0.02, 10th లెవెల్లో 0.01% దాకా కూడా మనకి ఇన్కమ్ ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి టీమ్ బిల్ పేమెంట్ అంతా కూడా ఇన్కమ్ అంతా కూడా బ్రాడ్బ్యాండ్ అండ్ Post cable TV, FASTag ఇలా అన్నిటికీ కూడా మనం దీన్ని వాడుకోవచ్చు అనమాట. టర్మ్స్ అండ్ కండిషన్స్ వెళ్ళిపోతే మినిమం వచ్చి 10 డైరెక్ట్స్ వచ్చేసి ఇవ్వాల్సి ఉంటుంది required for the quality up to 10 levels దాకా కూడాను. మినిమం పేమెంట్ వచ్చేసి మనకి థ్రెషోల్డ్ వచ్చేసి అట్ 150 రూపీస్ నుంచి ఉంటుంది. అండ్ అడ్మినిస్ట్రేటివ్ ఛార్జెస్ 10% ఉంటాయి, TDS charges 5% ఉంటాయి. ఇది అన్ని ఇన్కమ్స్కి అప్లై అవుతుంది. చూసి లిమిటెడ్ మాక్సిమం చూసి 2 రీఛార్జెస్ పర్ డే చేసుకోవచ్చు. And quality life time recharge కావాలి అనుకుంటే మినిమం 10 డైరెక్ట్స్ రిఫరల్స్ వచ్చేసి ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. సో నేను చెప్పిన వివరాలన్నీ కూడా మీకు బాగా అర్థమైన ఆశిస్తున్నానండి. మీకు ఇంకా ఏమైనా కంపెనీ డీటెయిల్స్ కావాలి అనుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్లో స్పాన్సర్ కాంటాక్ట్ నెంబర్ ఉంది. సో మీరు కాల్ చేసి మీ డీటెయిల్స్ అన్ని తెలుసుకొని అందరూ కూడా ఈ సంస్థలో జాయిన్ అయ్యి ఒక పెద్ద ఇన్కమ్ పొందాలి అని కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో నేను ముందుకు వచ్చేస్తాను. అప్పటిదాకా సెలవు, ధన్యవాదాలు.